Hi everyone, welcome to Lavish Furniture. Lavish Furniture లో ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్స్ మీకు క్రిస్మస్ ఆఫర్స్ ఉన్నాయి అవైలబుల్. అండ్ లావిష్ ఫర్నిచర్ లో మీకు three sixty five days offers ఉంది. ఇప్పుడు చాలా బాగుంది ఆఫర్స్. మీకు కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లేలో మీకు. అండ్ త్రీ వన్ వన్ కావాలి, three one one and L shape sofa కావాలి, అండ్ త్రీ ప్లస్ లాంజర్ కావాలి, చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి అవైలబుల్. అండ్ కాట్స్ కావాలి, అండ్ ఇది మీకు డైనింగ్ కావాలి, ఆఫర్స్ లో వస్తుంది. ఒక్కసారి విజిట్ చేయండి Lavish Furniture. Lavish Furniture address Gachibowli, Rayadurgam, Shah Ghouse hotel opposite, first floor లో ఉంది. అండ్ టూ సెట్ ఎంట్రన్స్ ఉన్నాయి అవైలబుల్. బజాజ్ ఈఎంఐ కావాలి, బజాజ్ ఈఎంఐ ఆప్షన్స్ ఆప్షన్స్ ఉన్నాయా. అండ్ క్రెడిట్ కార్డ్ కావాలి మీకు, క్రెడిట్ కార్డ్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్ మీకు ఈఎంఐకి. చాలా బాగుంది మా దగ్గరలో డిస్ప్లేలో ఆఫర్స్. ఒక్కసారి విజిట్ చేయండి Lavish Furniture. Showroom open timing eleven A M ఉంది, closing timing nine P M. And మీకు బజాజ్ ఈఎంఐ కావాలి, బజాజ్ ఈఎంఐ ఆప్షన్స్ ఉన్నాయా. ట్రాన్స్పోర్ట్ ఎవ్రీ కస్టమర్ ఎక్స్ట్రా ఉంది మా దగ్గరలో. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్. ఈ next full sofa set offer లో ఉంది. K model L shape sofa and centre table two puffies ఉన్నాయి అవైలబుల్. ఆఫర్ లో వస్తుంది. క్రిస్మస్ ఆఫర్ ప్రెసెంట్, ఇప్పుడు ప్రెసెంట్ క్రిస్మస్ ఆఫర్స్ ఉన్నాయి అవైలబుల్. చాలా బాగుంది ఇది సోఫాస్. ఇది two seater separate, corner separate, one seat separate, two seater separate and centre table two puffies ఉన్నాయి అవైలబుల్. స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ లో మీకు వేరే కలర్స్ కావాలి, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది మెటీరియల్ ప్లైవుడ్ అండ్ పైన ఉంది. సిట్టింగ్ లో thirty two density foam, foam కి one year warranty service free ఉంది. అండ్ బ్యాక్ లో రికాన్ వస్తుంది, చాలా మంచిగా ఉంది. ఇది సైడ్ డిజైన్ వస్తుంది మీకు హ్యాండిల్ సైడ్ కి. కస్టమైజ్ కావాలి చేస్తా ఇందులో మీకు. ఈ ఫుల్ సోఫా సెట్ మార్కెట్ లో చాలా ఎక్కువ ప్రైస్ ఉంది. మా దగ్గరలో only after discount price thirty eight triple nine లో చేస్తా. ఇది ఫుల్ సెట్, ఇది only thirty eight triple nine లో చేస్తా. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంది ఎవ్రీ కస్టమర్ కి. అండ్ బజాజ్ ఈఎంఐ కావాలి, బజాజ్ ఈఎంఐ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది first sofa cum bed and lounger storage ఉంది. ఇది చాలా బాగుంది ఇది. అండ్ కొత్త మోడల్స్ ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లేలో. అండ్ మీకు కస్టమైజ్ కావాలి చేస్తా. ఇది లాంజర్ లెఫ్ట్ ఉంది, మీకు రైట్ కావాలి చేస్తా. ఇది లాంజర్ చూడండి, స్టోరేజ్ ఉన్నాయా, చాలా ఫినిషింగ్ గా ఉంది. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఇది. అండ్ బ్యాక్ సపోర్ట్ అడ్జస్టబుల్, ఒకటి కబోర్డ్ ఉన్నాయి available. Three seater bed side లో హ్యాండిల్ లో రెండు కబోర్డ్ ఉన్నాయా అండ్ ఒకటి స్టోరేజ్ ఉన్నాయా. అండ్ ఇది బెడ్ వస్తుంది మీకు త్రీ సీటర్ లో. ఇది మెటల్ ప్లైవుడ్ అండ్ పైన కూడా ఉంది. సిట్టింగ్ లో thirty two density foam, foam కి one year warranty service free ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ లో వారంటీ లేదు, బట్ క్వాలిటీ మంచిగా ఉంది. స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ లో వేరే కలర్స్ కావాలి, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. ఒక్కసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్. ఈ సోఫా కమ్ బెడ్ మార్కెట్ లో చాలా ఎక్కువ ప్రైస్ ఉంది. ఓన్లీ మా దగ్గరలో after discount price thirty two triple nine లో చేస్తా ఇది. నెక్స్ట్ ఇది ఎల్ షేప్ సోఫా ఉంది, ఎస్ మోడల్, చాలా బాగుంది ఇది సోఫా. ఆ కొత్త మోడల్స్ ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లేలో, చాలా బాగుంది ఇది. ఆ ఇది సిట్టింగ్ లో మీకు థర్టీ టూ డెన్సిటీ ఫోమ్ ఉంది, ఫ్రేమ్ ప్లైవుడ్ అండ్ పైన్ వుడ్ ఉంది ఫ్రేమ్, బ్యాక్ లో రిక్రాన్ వస్తుంది, హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ ఉన్నాయా. హ్యాండిల్ లో మీకు ఒకటి కబోల్డర్ ఉన్నాయి అవైలబుల్, చాలా బాగుంది. స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ లో వేరే కలర్స్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. అండ్ అడ్జస్టబుల్ సోఫా ఇది, two seater separate, one seat separate, corner separate and two seater separate. ఈ మార్కెట్ లో చాలా ఎక్కువ ప్రైస్ ఉంది ఎల్ షేప్ సోఫాకి. ఓన్లీ మా దగ్గరలో after discount price thirty four triple nine లో చేస్తా ఇది. Only thirty four triple nine లో ఇది ఎల్ షేప్ సోఫా చేస్తా. ఇది next three one one recliner sofa model ఉన్నాయా. ఫైవ్ సీటర్ సోఫా ఇది, త్రీ సీటర్, వన్ సీటర్, ఇది వన్ సీటర్ వస్తుంది. ఇందులో మీకు ఒకటి ట్రిపుల్ ఆర్ రిక్లైనర్ ఉన్నాయా ఆఫర్లో మీకు. Or material plywood and pinewood వస్తుంది. సిట్టింగ్లో థర్టీ టూ డెన్సిటీ ఫోమ్, బ్యాక్లో రికాన్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ రాలే, వేరే ఫ్యాబ్రిక్ వస్తుంది. కలర్స్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లేలో. ఒక్కసారి విజిట్ చేయండి lavish furniture. ఈ ఫుల్ సోఫా సెట్ మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైస్ ఉంది. త్రీ ఫిక్స్ వన్ ఫిక్స్. ఇది one triple R recliner only thirty nine triple నైన్లో ఇది లావిష్ ఫర్నిచర్లో ఉంది. మీకు ఫిక్స్ కావాలి చేస్తా ఫిక్స్. ప్రైస్ డిఫరెన్స్ ఉన్నాయా, చాలా బాగుంది ఇది కూడా. ఇది ఒకటి రిక్లైనర్ వస్తుంది మీకు. ఒక్కసారి విజిట్ చేయండి lavish furniture. ఇది ప్రీమియం క్వాలిటీలో సోఫా కావాలి ఉన్న అవైలబుల్ డిస్ప్లేలో. ఇది యూ షేప్ సోఫా ఉంది. మీకు యూ షేప్ వద్దు, ఎల్ షేప్ సోఫా కావాలి ఈ మోడల్లో చేస్తా. అండ్ త్రీ ప్లస్ లాంజర్ కావాలి చేస్తా. అండ్ ఎల్ షేప్ సోఫా కావాలి చేస్తా. ఇది అడ్జస్టబుల్ సోఫా ఉంది, కస్టమైజ్ కూడా కావాలి చేస్తా. ఈ మార్కెట్లో full sofa set one lakh fifty thousand ఉంది. ఒక్కసారి విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్లో చేస్తా. ఇంకా వేరే మోడల్స్ కావాలి ప్రీమియం క్వాలిటీలో, ఇది చూడండి ఎల్ షేప్ సోఫా ఉంది. మీకు చాలా బాగుంది ఇది స్టాన్లీ మోడల్ సోఫా. ఇది త్రీ ప్లస్ టూ కావాలి, త్రీ ప్లస్లో మీకు ఫిక్స్ ఉంది. టూ సీటర్లో రిక్లైనర్ వస్తుంది, two recliners motorise. Chester model L shape sofa వస్తుంది, ఫుల్ సెట్ ఇది ఎల్ షేప్కి. సండే టేబుల్ కూడా అండ్ టూ పఫీస్ ఉన్నాయి అవైలబుల్. ఇది Maserati model three plus two ఉన్నాయి. అండ్ ప్రీమియం క్వాలిటీలో మీకు ఇది ఫ్యామిలీ సెట్ కావాలి ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లేలో. లెదరైడ్లో ఉంది, three seater two seater divider centre table two puffies ఉన్నాయి అవైలబుల్. అండ్ ఫ్యాబ్రిక్లో కావాలి మీకు ఇది ఫ్యాబ్రిక్లో ఉంది, వేరే మోడల్స్ చాలా బాగుంది ఇది కూడా. అండ్ చాలా మంచిగా ఉంది ఇది. అండ్ ఇందులో ఎల్ షేప్ సోఫా కావాలి, సెవెన్ సీటర్ సోఫా కావాలి ఉన్నాయి అవైలబుల్. ఈ ఫ్యామిలీలో చాలా బాగుంది ఇది, పెద్ద ఫ్యామిలీలో. అండ్ కస్టమర్స్ కూడా కావాలి చేస్తా. ఫోర్ ప్లస్ లాంజర్ కావాలి, ఫోర్ ప్లస్ లాంజర్ ఉంది. ఫోర్ ప్లస్ లాంజర్లో మీకు త్రీ ప్లస్ లాంజర్ కావాలి చేస్తా. మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైస్ ఉంది, ఒక్కసారి విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్ ఉంది మా దగ్గరలో. అండ్ ఇది లండన్ మోడల్స్ ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లేలో. ఇది London model three one one sofa ఉంది, చాలా బాగుంది ఇది రిక్లైనర్స్ మోడల్ ఇది. అండ్ త్రీ ప్లస్ లాంజర్ కావాలి, త్రీ ప్లస్ లాంజర్స్ ఉన్నాయి అవైలబుల్. అండ్ ఇది three plus lounger sofa cum bed and lounger storage కావాలి, ప్రీమియం క్వాలిటీలో ఉంది అవైలబుల్. ఒక్కసారి విజిట్ చేయండి lavish furniture. ఈ నెక్స్ట్ వచ్చేసి కార్డ్స్ ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లేలో, చాలా బాగుంది ఇది. అండ్ ఇది కొత్త మోడల్స్ ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లే మీకు. ఇది ఇంపోర్టెడ్ కార్డ్స్, ఇది కింగ్ సైజ్ అండ్ మసాజ్ ఉంది. అండ్ ఒకటి సైడ్ టేబుల్ ఉన్నాయా. ఈ సేమ్ డిస్ప్లే పీస్ వస్తుంది మీకు. మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైస్ ఉంది, ఒక్కసారి విజిట్ చేయండి. ఇందులో మీకు బెస్ట్ ప్రైస్ చేస్తా. అండ్ ఫుల్ కుషన్ కావాలి మీకు, ఇది ఒకటి రెండు, ఈ two models king size without store without mattress. మార్కెట్లో సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ ఉంది, మా దగ్గరలో ఆఫ్టర్ డిస్కౌంట్ చాలా మంచిగా వస్తుంది. ఒక్కసారి విజిట్ చేయండి lavish furniture. స్టోరేజ్ కావాలి కింగ్ సైజ్లో ఫోర్ థౌసండ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇది king size cot without storage without mattress, full teak వుడ్లో ఉంది ఇది. మార్కెట్లో సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ ఉంది, ఒక్కసారి విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్లో చేస్తా. ఇది ఒకటి రెండు, ఈ టూ మోడల్స్ మీకు ఆఫర్లో ఉంది. Only just thirty four triple నైన్లో చేస్తా, without storage without mattress. Mattress కావాలి, రెస్టో స్టైల్ కంపెనీ మ్యాట్రెస్ ఉంది, చాలా బాగుంది ఇది మ్యాట్రెస్. స్టోరేజ్ కావాలి ఫోర్ థౌసండ్ ఎక్స్ట్రా పడుతుంది మీకు మ్యాట్రెస్లో స్టోరేజ్కి.
మ్యాట్రస్ కి ప్రైస్ ఎక్కువ, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి అవైలబుల్. ఈ మోడల్లో మీకు క్వీన్ సైజ్ కావాలి చేస్తా, ఫోర్ బేసిస్ కావాలి చేస్తా అండ్ త్రీ బేసిస్ కావాలి చేస్తా. ఒకసారి విజిట్ చేయండి lavish furniture. Collections dining collections ఉన్నాయా? ఈ ఆఫర్ లో ఉంది four chair dining, four and half feet by three feet size ఇది గ్లాస్ కి. ఈ చైర్ చూడండి, ఈ మొత్తం ఫ్రేమ్ టేక్వుడ్ వస్తుంది. ఇది హార్డ్ వుడ్ లో ఉంది, బేస్ కూడా టేక్వుడ్ ఉంది. ఇంకా పైన డిజైన్ మీకు హార్డ్ వుడ్ లో వస్తుంది and tough and glass twelve mm. ఈ ఫోర్ చైర్ మార్కెట్ లో చాలా ఎక్కువ ప్రైస్ ఉంది. మా దగ్గర only after discount price twenty three triple nine లో చేస్తా. సేమ్ మోడల్లో మీకు సిక్స్ చైర్ కావాలి థర్టీ ఫైవ్ థౌసండ్ లో చేస్తా. ఇంకా మీకు వేరే మోడల్స్ కావాలి, చాలా మోడల్స్ ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లేలో, చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇది మార్బల్ డైనింగ్స్ ఉంది, సిక్స్ చైర్ డైనింగ్స్. ఈ చైర్ చూడండి చాలా బాగుంది. ఇది చైర్స్ వాషబుల్ ఫ్యాబ్రిక్. ఇది చైర్ ఫ్రేమ్ మొత్తం టేక్వుడ్ గా ఉంది అండ్ బేస్ కూడా టేక్వుడ్ వస్తుంది, సాలిడ్ వుడ్ మొత్తం and walnut polish with shining. పైన గ్లాస్ లేదు, ఇది మార్బల్ ఉంది సిక్స్ బై త్రీ సైజ్ కి. ఈ మోడల్లో మీకు సిక్స్ చైర్ వద్దు ఫోర్ చైర్ కావాలి చేస్తా అండ్ ఫోర్ చైర్ ఒకటి బెంచ్ కావాలి చేస్తా. ఈ మార్కెట్ లో చాలా ఎక్కువ ప్రైస్ ఉంది, ఒక్కసారి విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్ లో చేస్తా మీకు. ఇంకా వేరే మోడల్స్ కావాలి, ఇది చూడండి ఫోర్ చైర్ ఒకటి బెంచ్ కావాలి ఉన్నా అండ్ సిక్స్ చైర్ లో వేరే మోడల్స్ కావాలి ఉన్నాయి. అండ్ ఇది చూడండి చాలా బాగుంది ఇది డైనింగ్స్, ఇది సిక్స్ చైర్ లో ఉంది. సూపర్ కలెక్షన్ ఇది మా దగ్గరలో అండ్ ఈజీ మెయింటెనెన్స్ ఉంది. మొత్తం టేక్వుడ్ ఉంది, చైర్ అండ్ బేస్ పైన ఐడల్ మార్బల్ కస్టమైజ్ కావాలి చేస్తా. మార్కెట్ లో చాలా ఎక్కువ ప్రైస్ ఉంది, మాకు డిస్కౌంట్ చేస్తా ఇది. ఓకే, ఇది చూడండి చాలా మంచిగా ఉంది డైనింగ్స్. ఇది కొత్త మోడల్స్ ఉన్నాయి అవైలబుల్. పైన ఇది ఇల్లే మార్బల్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కావాలి ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లేలో. ఇది onyx marble cream colour, white కావాలి మీకు వైట్ ఉన్నాయా. ఇది ఇంపోర్టెడ్ డైనింగ్ ఉంది, చాలా బాగుంది కలెక్షన్స్ మా దగ్గరలో. ఇది కూడా ఇంపోర్టెడ్ డైనింగ్ ఉంది. మీకు పైన డబల్ మార్బల్ ఉంది, రొటేటింగ్ మార్బల్. లో హైట్లో చైర్ కావాలి డైనింగ్ ఉన్నాయి అవైలబుల్, చాలా బాగుంది ఇది కూడా డైనింగ్. గ్లాస్ మోడల్ కావాలి మీకు సిక్స్ చైర్కి ఆఫ్ కుషన్ మోడల్ ఉంది. మార్కెట్లో ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ ఉంది. ఒక్కసారి విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్లో చేస్తా. ఈ size five and half feet by three feet six chair, మొత్తం టిగుడుగా ఉంది ఇది. ఇది మార్కెట్లో చాలా ఎక్కువ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ ఉంది. ఒక్కసారి విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్లో చేస్తా. ఇది lavish furniture address Gachibowli Rayadurgam Shah Ghouse hotel opposite first floor లో ఉంది. టూ సెట్ ఎంట్రన్స్ ఉన్నాయి అవైలబుల్.